మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారు ఈరోజు ఒక సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. పోలీసులకు ఒక సవాల్ కూడా విసిరారు. అబ్బయ్య చౌదరి గారి మీద చేస్తున్నటువంటి అరాచకాలను చింతమనేని ప్రభాకర్ ముఖ్యంగా ఒక అభండాన్ని కూడా వేశారు. ₹1.5 కోటి చింతమనేని ప్రభాకర్ ఆస్తులను నష్టం కలిగించారు అబ్బయ్య చౌదరి అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీకు గనక మనసే ఉంటే కాకి చొక్కలు వేసుకున్న మీరు మనసుతో ఆలోచించి అబ్బయ్య చౌదరి గనక చింతమనేని ప్రభాకర్కి ₹1.5 కోటి ఆస్తి నష్టం కలిగించుంటే మీరు ఇప్పుడే కేసు కట్టి జైల్లో పెట్టి దానికి నష్టపరిహారం ఇప్పించండి. అంతేకాని కక్షపూరిత రాజకీయాల కోసం అధికారం ఉంది కదా అని అధికార పార్టీ నాయకులకు వంత పడితే రేపటి రోజున అధికారం వస్తే ఆ రోజు మీరు ఆలోచించండి. అన్యాయంగా చింతమనేని ప్రభాకర్ మనుషులు వచ్చి మా అబ్బయ్య చౌదరి గారి ఇంటి మీద పడి గొడవ చేస్తామంటే కనీస చర్యలు తీసుకోలేని మీరు ఇటువంటి మాటలు మాట్లాడతారా అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు పేర్ని నాని గారు.